వారెన్ బఫెట్ తన వారసుని ప్రకటించారన్నమాట. అరవై సంవత్సరాల్లో యాభై ఐదు లక్షల రెండు వేల రెండు వందల ఎనభై నాలుగు శాతం వృద్ధి చూపించారన్నమాట వారెన్ బఫెట్. అదే టైంలోని ప్రపంచంలోని వేరే టాప్ ఐదు వందల కంపెనీలు ఇచ్చిన రిటర్న్స్ చూస్తే ముప్పై తొమ్మిది వేల యాభై నాలుగు శాతమే. కానీ ఇతను ఎంత చూపించారంటే యాభై ఐదు వేల రెండు లక్షల రెండు రెండు వందల ఎనభై నాలుగు శాతం చూపించాడు. అరవై సంవత్సరాల్లోని ఒకప్పుడు ఇతను బెతవే అనేది టెక్స్టైల్ కంపెనీ అనమాట, ఒక విఫల టెక్స్టైల్ కంపెనీ. దాని నుంచి ఇప్పుడు నూట ఒకటి లక్షల కోట్ల కంపెనీగా దీన్ని చూపించాడు. దీని గురించి ఒకసారి చూద్దాం, విశ్లేషణ చేద్దాం. ప్రపంచ ప్రఖ్యాత స్టాక్ ఇన్వెస్టరు వారెన్ బఫెట్ ఈ బెత బెర్క్షైర్ హెథవే చైర్మన్ అనమాట. సీఈఓ కూడా వారెన్ బఫెట్. ఎట్టకేలకు తన వారసుని ప్రకటించారు ఈ వారెన్ బఫెట్. ఈ రెండు వేల ఇరవై చివరి నాటికి కంపెనీ సారథ్య బాధ్యతను తప్పుకుంటానని, వైస్ చైర్మన్ గ్రేగ్ అబెల్ చేతిలో పెడతానని అతను వార్షిక సమావేశంలో ప్రకటించారన్నమాట. బఫెట్ సీఈఓ పదవిని తప్పుకున్నప్పటికీ చైర్మన్ బాధ్యతగా మాత్రం కొనసాగుతారు. బఫెట్ వారెన్ బఫెట్ నేతృత్వంలోని బర్క్వే జైత్రయాత్ర ఎలా సాగిందో ఒకసారి చూద్దాం. తొంభై నాలుగేళ్ల బఫెట్ గత తొమ్మిది ఆరు అరవై సంవత్సరాలుగా అంటే పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఇరవై నాలుగు వరకు హత్వే షేర్ హత్ హత్వేకు సారథ్యం వహించారన్నమాట. ఈ అరవై సంవత్సరాల్లో బర్క్ హెతే హత్వే షేరు ఒక ఒక రకంగా ఇది ఒక టెక్స్టైల్ కంపెనీ అనమాట. ఇది ఫస్ట్లో ఇది దాదాపు టెక్స్టైల్ విఫల టెక్స్టైల్ కంపెనీ. అక్కడ నుంచి నూట ఎనభై వ్యాపారాల అతిపెద్ద సామ్రాజ్యంగా దిద్దారన్నమాట. ఇప్పుడు ఈ కంపెనీ నూట ఎనభై వ్యాపారాలు చేస్తుంది. అలాగే ఒకటి పాయింట్ రెండు లక్షల కోట్ల డాలర్లు అంటే నూట ఒకటి లక్షల కోట్ల డాలర్ల కంపెనీగా ఏర్పడింది. మార్కెట్ క్యాపిటల్లో ప్రపంచ అత్యంత విలువైన కంపెనీలో ఒకటిగా నిలబడింది ఈ కంపెనీ. గడిచిన అరవై ఏళ్లలో కంపెనీ స్టాకు యాభై ఐదు లక్షల రెండు వేల రెండు వందల ఎనభై నాలుగు శాతం రిటర్న్లు పంచింది. అదే సమయంలో అమెరికన్ ఈక్విటీ ఇండెక్స్లోని ఎస్ అండ్ పిలోని ఐదు వందలు పంచిన రిటర్న్లు చూస్తే ముప్పై తొమ్మిది వేల యాభై నాలుగు శాతమే. ఈ ఆరు దశాబ్దాల్లో బెత్వే షేరు విలువ ఏటేటా పంతొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం చొప్పున వృద్ధి నమోదు చెందుతూ వచ్చిందన్నమాట. ఎస్ఎన్పిలో ఐదు వందల ఇండెక్స్ షేర్లు టెన్ పాయింట్ ఫోర్ పర్సెంటే ఇచ్చాయి, లాభాలు ఇచ్చాయి. అంటే టెన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ ఇస్తే ఇది నైన్టీన్ పర్సెంట్ లాభాలు చూపించింది ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం. ప్రపంచ అత్యంత విలువైన లిస్టెడ్ కంపెనీ జాబితాలో బెర్క్షైర్ ప్రస్తుతం ఎనిమిదో స్థానంలో ఉంది. విలువైన కంపెనీలో ఎనిమిదో స్థానంలో ఉంది. బెర్క్షైర్ గ్రూప్ వ్యాపార వార్షిక ఆదాయం దాదాపుగా నలభై వేల కోట్ల డాలర్లు, అంటే దాదాపు ముప్పై మూడు లక్షల కోట్ల అన్నమాట. రెండు వేల ఇరవై ఐదు మార్చి నాటి కంపెనీ వద్ద ఉన్న నగదు నిల్వలే ముప్పై నాలుగు వేల ఏడు వందల డెబ్బై కోట్ల డాలర్లు, అంటే దాదాపు ఇరవై తొమ్మిది లక్షల కో రూపాయలు అనమాట. అంతేకాదు ప్రస్తుతం చలామణిలో ఉన్న యుఎస్ ట్రెజరీ బిల్లులు ఐదు శాతం కంపెనీ చేతిలో ఉన్నమాట. యుఎస్ ట్రెజరీ బిల్లులో ఫైవ్ పర్సెంట్ బెతవే చేతిలోనే ఉన్నాయి. గత ఏడాది చివరి నాటికి అంటే రెండు వేల ఇరవై నాలుగు చివరి నాటికి కంపెనీలో మూడు పాయింట్ తొమ్మిది రెండు లక్షల పైగా ఉద్యోగస్తులు ఉన్నారన్నమాట. ఇప్పుడు కంపెనీ సీఈఓగా ఈ ఏడాది చివరిలో బాధ్యతలు వస్తారు. ఇప్పటికీ కీలక బాధ్యతలు బెత్వే బాసుగా అగ్రవేల అరవై, ఇతని వయసు అరవై రెండు సంవత్సరాలు అన్నమాట. ఇప్పుడు కొత్తగా వచ్చే సీఈఓ అది అదే గ్రేగ్ అబెల్ది. కంపెనీ నాన్ ఎగ్జి ఇన్సూరెన్స్ వ్యాపార బాధ్యతలు ఆయనే నెరవేరుస్తున్నారు. కానీ బఫెట్ మరణానంతరం ఆయన ఆ స్థానంలో బాధ్యతలకి గ్రేగ్ వస్తారని అంచనాలు కూడా నెలకొన్నాయి. తనకు రిటైర్మెంట్ ప్రణాళికలు ఏమి లేవంటూ లోగడ బఫెట్ ప్రకటించడం ఇందుకు దారితీసింది. బర్క్షైర్ కంపెనీ నడిపించే సామర్థ్యాలు గ్రేగ్ అబెల్ ఉన్నాయని చాలామంది ఇన్వెస్టర్లు అభిప్రాయపడుతున్నారు. ఇకపై ఇన్సూరెన్స్ వ్యాపార బాధ్యతకు నిర్వహణతో కంపెనీ వద్ద భారీ నగదు నిల్వలు అంటే దాదాపు మూడు వందల ముప్పై నాలుగు బిలియన్ డాలర్లు ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర. యాభైలు ఎలా పెట్టుబడులుగా మలుస్తారనేది కూడా ఆసక్తి నెలకొంది. బఫెట్ ప్రకటన తర్వాత వేలాది మంది ఇన్వెస్టర్లు నిల్చుని మరీ దిగ్గజ ఇన్వెస్టర్ సేవల ప్రశంసలు కురిపించిన విశేషం. బఫెట్ సారథ్యంలో పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి నేటి వరకు బర్క్వే ఎస్ఎన్బి ఐదు వందల కంపెనీ రెట్టింపు స్థాయిలో లాభాలు చూసింది. ఇప్పుడు బఫెట్ సంపాదన ఇప్పుడు ప్రస్తుతం నూట అరవై తొమ్మిది బిలియన్ డాలర్లుగా ఉందన్నమాట. ఈ విధంగా చాలా చిన్న ఒక విఫల టెక్స్టైల్ కంపెనీని ప్రపంచంలో టాప్ ఎనిమిదో కంపెనీగా తయారు చేశాడు వారెన్ బఫెట్. ఇతని వయసు తొంభై నాలుగు సంవత్సరాలు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.